Hello everyone, welcome back to our channel Anjali foodado. ఈరోజు మన ఛానల్లో vlog వచ్చేసి శ్రీ ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి మన హైదరాబాద్ దగ్గర ఉన్న బల్కంపేటలో ఉంది. మనకి బేగంపేట నుంచి వన్ నాట్ టూ కిలోమీటర్స్లో మనకి balakampet దగ్గర శ్రీ ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం అయితే ఉంది. మా పెద్దమ్మ వాళ్ళ హౌస్ పక్కనే అనమాట ఈ టెంపుల్ అయితే. సో ఈ టెంపుల్కి ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్నాము. సో ప్రతి ఇయర్ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు టెంపుల్కి వెళ్ళి వెళ్దాము అనుకుంటాము, కానీ ఎప్పుడు కుదరలేదు. ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తున్నాను ఈ టెంపుల్ని. అండ్ ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచే ఓపెన్ అయి ఉంటుంది. మధ్యలో వన్ అవర్ బ్రేక్ ఇచ్చారనమాట. సో అమ్మవారికి హారతి ఇవ్వడానికి మేము కరెక్ట్గా ఆ టైంకే వెళ్ళాము. ఫోర్ థర్టీకి అయితే అసలుకి జనాలు కూడా లేరు. మేము వెళ్ళే టైంకి అయితే ఫుల్గా జనాలు అయితే వచ్చేసారు. అండ్ ఫ్రీ దర్శనం ఉంటుంది. అండ్ అలానే టికెట్ కూడా ఉంటుందన్నమాట. టికెట్ తీసుకున్న వాళ్ళకి డైరెక్ట్గా అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదండి, అటు సైడ్ వాళ్ళు టికెట్ తీసుకున్నారు. అండ్ ఇంకా టెంపుల్ అయితే ఓపెన్ చేయలేదు. అండ్ మేము వెళ్ళి క్యూ లైన్లో వన్ అవర్ అయితే అవుతుంది. సో పక్కన వ్యూ మొత్తం ఎలా ఉంది, టెంపుల్ అసలుకి ఎలా ఉంది అని చెప్పేసి మీ అందరికీ ఇప్పుడైతే చూపిస్తున్నాను. అండ్ ఎదురుగా చూస్తున్నారు కదండి, టెంపుల్కి ఎదురుగా ధ్వజస్తంభం అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ప్రతి ఫెస్టివల్ అయితే చాలా బాగా చేస్తారు. అండ్ ఇక్కడ నుంచి దారనమాట ఫ్రీ దర్శనంకి, లోపల గేట్ అనేది ఉంది. అండ్ అటు సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. అండ్ చూస్తున్నారు కదండి, చాలామంది వెయిట్ చేస్తున్నారు అమ్మవారి దర్శనం ఎప్పుడు చేసుకోవాలని. అండ్ ఇక్కడ హైదరాబాద్లో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి అందరూ ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగే వచ్చేస్తారు. అండ్ వీకెండ్స్లో కూడా ఫుల్ రష్గా ఉంటుంది. మేము వచ్చేసి సాటర్డే వెళ్ళాం కాబట్టి ఇంకా జనాలు అయితే ఫుల్గా వచ్చేసారు. అండ్ టెంపుల్ అయితే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తున్నాను అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి. అండ్ ఇంకా ఫైనల్గా అయితే కిందకైతే వచ్చేసాము. ఇక్కడ ఫోటో అయితే ఎల్లో లేదు అని చెప్పేసి ఇలా నార్మల్గా అయితే షూట్ చేశాను జనాల మధ్యలో నుంచి. అండ్ మీకు అమ్మవారిని చూపిస్తాను చూడండి. అండ్ బల్కంపేటలో ఫేమస్ టెంపుల్ అనమాట శ్రీ ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం. అండ్ ముందు వచ్చేసి టికెట్ అనమాట. టికెట్ వాళ్ళకి లోపల దాకా వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా మేము అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసిన తర్వాత అండ్ ఇలా అమ్మవారి ఫోటోలు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. అండ్ టెంపుల్ మొత్తం ఇలా విగ్రహాలు అయితే ఉన్నాయి అండ్ చుట్టూ ఉన్నాయన్నమాట. సో మీ అందరికీ ఒకసారి ఇటు సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి వ్యూ అయితే చూపిస్తాను. అండ్ ఇక్కడే చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి లోపలే. అండ్ అవి కూడా మీ అందరికైతే చూపిస్తాను. అండ్ నేనైతే గుంటూరు నుంచి హైదరాబాద్కి వచ్చాను కాబట్టి నేనైతే ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తున్నాను ఈ టెంపుల్ని. అండ్ మీలో ఎంతమంది విజిట్ చేశారో నా ఛానల్ చూసేవాళ్ళు నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ అమ్మవారిని చూస్తున్నారు కదండి, ఎంత అంటే ఎంత అందంగా ఉన్నారో.
సో ఇక్కడ మొత్తం డోర్ అయితే క్లోజ్ చేసేసారనమాట, ఒక గోల్డ్ షేడ్లో అయితే పెట్టారు. అండ్ ఈ టెంపుల్ అడ్రస్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను. శ్రీ ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం, balakampet. సో ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ ఎవరికైనా తెలియకపోతే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను. అండ్ మీకు చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. అండ్ ఇది మెయిన్ రోడ్ మీదే ఉంటుంది ఈ టెంపుల్ వచ్చేసి. హైదరాబాద్లో చాలామంది విజిట్ చేసే ఉంటారనమాట. అండ్ సక్సెస్ఫుల్గా అయితే మా టెంపుల్ విజిట్ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఎన్నిసార్లు వెళ్ళినా ఎప్పుడు టెంపుల్కి వెళ్ళలేదన్నమాట. అండ్ ఈసారి అయితే విజిట్ చేశాను. సో ఈ టెంపుల్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళామో కూడా నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు వరకు మన ఛానల్ని అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ వెంటనే వీలైతే ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అండ్ పక్కన చూస్తున్నారు కదండి, ఇటు సైడ్ అమ్మవారిని అయితే చూపిస్తున్నాను. అండ్ బయటకు వచ్చిన తర్వాత కూడా మనకి ఇలా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ పక్కన వచ్చేసి మనకి దేవుడికి సంబంధించిన బుక్స్ కానీ వస్తువులు కానీ ఇక్కడ అమ్ముతున్నారనమాట. ఒకసారి చూద్దాము ఏమున్నాయని చెప్పి నచ్చితే తీసుకుందామని అనుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆవు దూడు బొమ్మలు, శివుడు బొమ్మలు అండ్ చాలా రకాల కీచైన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూశాను, నచ్చితే తీసుకుందాము అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే బయట నుంచి లుక్ అయితే ఇదనమాట. టెంపుల్ లుక్ అనేది మీకు మెయిన్ రోడ్ మీదే కనిపిస్తుంది, శ్రీ ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం అని. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రీ దర్శనం స్టార్టింగ్ అనమాట. అండ్ నాకైతే టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ హైదరాబాద్లో ఇంకా మంచి మంచి ప్లేసెస్ అయితే ఉంటున్నాయి. నాకు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా అయితే విజిట్ చేస్తాను. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ పెద్దమ్మ వాళ్ళ హౌస్కి అయితే వెళ్ళిపోతున్నాము. బయట టెంపుల్ వ్యూ ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంటుంది. మాకు హాఫ్ అన్ అవర్ పట్టేది one hour one and half hour పడుతుంది జర్నీ వచ్చేసి. అండ్ ఫైనల్గా అయితే టెంపుల్ దర్శనం అయితే ఎర్లీ మార్నింగే కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ ఇంకా జనాలు వస్తానే ఉన్నారు. మనకి పూలు అవన్నీ టెంపుల్ దగ్గరే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అండ్ ఫైనల్గా అయితే టెంపుల్ అయితే సక్సెస్ఫుల్గా అయితే దర్శనం చేసేసుకున్నాము. అండ్ పక్కనే వచ్చేసి మనకి స్మార్ట్ సూపర్ స్టోర్ కూడా ఉంటుందన్నమాట, దాని పక్కనే టెంపుల్. అండ్ నెక్స్ట్ vlog లో ఎక్కడికి వెళ్తున్నాం అనేది షేర్ చేస్తాను. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali foodado for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye. See you next vlog.